నా ప్రియ దేవుని పిల్లలు, నీ శరీరాన్ని విడిపిస్తాడు, నీ ఆత్మను విడిపిస్తాడు. నీవు స్వతంత్రుడవవ్వాలి, నీవు బంధకముల నుంచి విడుదల పొందాలి. నిన్ను బంధించినది ఏమిటి అది నువ్వు అర్థం చేసుకోవాలి. చూడండి, ఈ మానసిక వ్యధలు, బాధలు కారణం ఈరోజు చాలామందికి ఆర్థిక ఇబ్బందులు చాలా బాధ పెడుతున్నాయి. మనుషులని ఆర్థిక ఇబ్బందులు బాధ పెడుతున్నాయి. కొంతమేమో ఆశలు అయింది, ఆస్తి మూరెడు ఆశ బారెడా. ఆస్తి ఏమో మూరెడు, ఆశ ఏమో బారెడు. ఈ బారెడు ఆశలు తగ్గించుకుంటే బాగుంటుంది. అందుకే మనోళ్ళు అన్నారు, మంచమున్నంత వరకే కాళ్ళు చాపుకోవాలి అని. దుప్పటున్నంత వరకు కాళ్ళు ముడుచుకోవాలి. దుప్పటి ఎంత ఉంటే నేను ఎంత పొడుగు కాళ్ళు చాపుతానంటే దోమలు కొడతాయి, చలి పుట్టింది. మంచం ఉన్న దానికంటే ముందుకు చాపుకున్నారనుకోండి, కాళ్ళు ఎముకలు ఆ పట్టలకు తగిలి మంచం కోళ్ళకి నొప్పి పుడతాయి. అందుకని ఆశలు తగ్గించుకోండి, కొంచెం ఆశలు తగ్గించుకోండి. డబ్బుంటే కొనుక్కోండి, డబ్బు లేకపోతే ఎందుకు? డబ్బు లేకపోయినా ఏసీలు కొంటారు, డబ్బు లేకపోయినా కార్లు కొంటారు, అప్పులు చేసి ఫ్రిడ్జ్లు కొంటున్నారు, ఈఎంఐల కింద ఇస్తా ఉంటే సెల్ ఫోన్లు కూడా అప్పుల్లోనే కొనుక్కుంటున్నారు. ఒకడికి సంపాదన ఏమో 10,000, ఆ 10,000కి 50,000 పెట్టి తెచ్చుకున్నాడంటే ఏసీ. నేనన్నాను, ఏం కూలర్ పెట్టుకోవచ్చు కదా ఎండాకాలం. 10,000 జీతంలో 5,000 కట్ అయిపోతున్నాయంట, 5,000 తట్ట బతకాలి. కూలర్ తెచ్చి పెట్టుకో, రేపు పొద్దున సంపాదన పెరిగితే ఏసీ కూడా తెచ్చుకోలే. కొంతమంది భార్యలు అసలు ఊరుకోరు, వాళ్ళ ఇంట్లో ఏసీ ఉంది, వీళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, నీ ముఖం నువ్వు ఒక మగోడివే, నీ సంపాదన ఒకటే, అనవసరంగా నిన్ను చేసుకున్నా. మా అమ్మోళ్ళు అయితే బాగా డబ్బున్నోడికి ఇద్దామనుకున్నారు. ఈ ఆడోళ్ళతో సగం అప్పులు అయిపోతాయి. ఆశలు ఎక్కువ కదూ, ఏమనుకోబాకండి, ఆశలు ఎక్కువ కదూ. వాళ్ళకుంది వీళ్ళకుంది, ఏదో ఒకటి చేయి, ఏదో ఒకటి చేయంటే ఏదో ఒకటి చేస్తాడు ఆయన. ఏదో ఒకటి చేసి నా భార్యను సంతోషపెట్టాలా అని ఈ పోడు తట్టుకోలేక రాత్రుల పోడు ఏదో ఒకటి తీసుకొస్తాడు. ఆడవాళ్ళకు నేను చెప్తున్నా, కుటుంబాన్ని కట్టుకున్నా మీరే, కుటుంబాన్ని కోలదోసినా మీరే. ఆశలకు పోబాకండి, ఉన్నదాంతో సర్దుకోండి. అవమానం చేయబాకండి భర్తల్ని, ఒత్తిడి పెట్టబాకండి, ఒత్తిడి చేయబాకండి. పొదుపుగా ఉండండి, మెల్లమెల్లగా అభివృద్ధి చెందండి. చెట్టైనా మెల్లగా అభివృద్ధి చెందుతుంది, కుటుంబమైన మెల్లగా అభివృద్ధి చెందాలి. ఒక్క రాత్రిలో గొప్పాలమైపోబాకండి, ఒక్క రాత్రిలో గొప్పాలమైపోదాం అనుకోబాకండి. అది మీకు నష్టాన్ని నాశనాన్ని తెస్తుందని గుర్తుపెట్టుకోండి. మెల్లగా కష్టపడి మీ జీవితాన్ని పైకి తెచ్చుకోవాలి. దేవుడు మీరు కొద్దిగా ఉన్న తుదకు మిమ్మల్ని మహాభివృద్ధిలోనికి తీసుకొస్తాడు. అందుకు మనం ఏం చేయాలో చెబుతాను. యోబు గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనంలో, యోబు గ్రంథము 8వ అధ్యాయం 5వ వచనంలో, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందెదవు. అర్థమైందా? ఎప్పుడు నీవు పవిత్రుడవు అవ్వాలి, యథార్థవంతుడవు అవ్వాలి, నీతిమంతుడు అవ్వాలి, దేవుణ్ణి వెతకాలి. అప్పుడు దేవుడు నువ్వు కొద్దిగా ఉన్న తుదకు నిన్ను మహాభివృద్ధి చేస్తాడు. నీ నీతి చాలా ముఖ్యం నువ్వు అభివృద్ధి చెందటానికి. నీతి అంటే ఏమిటి? దేవుని వాక్యానుసారంగా జీవించుట, దేవుని యందు విశ్వాసం ఉంచటమే నీతి. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుని నమ్మినవాడు సహనంతో ఓర్పుతో ఉంటాడు, ఎచ్చులకు వాడు, రొచ్చులో పడ్డు. ఎచ్చులకు పోయి రొచ్చులో పడుతుంటారు కొంతమంది. ఏమో మనుషుల ముందు గొప్పగా బతకాలనుకుంటారు, నష్టమేం లేదు, తక్కువగా ఉండండి, దేవుడే మిమ్మల్ని హెచ్చిస్తాడు. క్రమక్రమంగా వర్ధిల్లాలి. గెరారులో ఇస్సాకు క్రమక్రమముగా వర్ధిల్లాడట. ఒక్క రాత్రిలో వర్ధిల్లాలని అన్యాయాలు చేస్తారు, జూదాలు ఆడుతారు, అప్పులు చేస్తారు, మోసాలు చేస్తారు, అందరి దగ్గర డబ్బులు కట్టించుకొని అర్ధరాత్రి పారిపోతుంటారు. ఎక్కడో చిక్కుతాడు పోలీసులకి, మొత్తాన్ని తీసుకెళ్ళి పెడతారు లోపల. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ఆశలు మిమ్మల్ని పాడు చేస్తాయి. అందుకే అవసరతలు తీర్చుకోండి, కానీ ఆశలు తీర్చుకోబాకండి. ఆశలను అణుచుకోండి, అవసరతలు తీర్చుకోండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. కాబట్టి నీవు పవిత్రుడవు అవ్వాలి, యథార్థవంతుడవు అవ్వాలి, నీతిమంతుడవు అవ్వాలి, దేవునికి ప్రార్థన చేసే వ్యక్తి అవ్వాలి. రెండు చేతులతో కష్టపడి పని చేయాలి. కష్టపడిన దాన్ని పొదుపుగా వాడుకోవాలి, కొంత నిల్వ చేసుకోవాలి. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. నా ప్రియ దేవుని పిల్లరా, దేవుని మీద ఆధారపడడం మీరు నేర్చుకోవాలని నేను మీకు మనవి చేస్తున్నాను. చాలాసార్లు యథార్థంగా ఉన్నా, పరుల జోలికి పోకపోయినా, పరులకేమి కష్టం నష్టం కలిగించకపోయినా మన జీవితాల్లోనే ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. చెప్పాను కదా, అయిన వారిని కోల్పోవటమో, వ్యాపారాలు దెబ్బతింటమో. నాతో పరిచర్య చేస్తున్న తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు, సురేష్ ఆయన పేరు. ఆ సురేష్ ఒకసారి రావాలా? వాళ్ళు పాపం పేదవాళ్ళే, కానీ ప్రేమ కలిగిన వాళ్ళు. అందరికీ భోజనం పెట్టేవారు. అందరూ వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తుండేవాళ్ళు. వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు బాగా కష్టపడి మరి పని చేసుకుంటుండేవారు. ప్రకాశం జిల్లా గార్లపాడులో వీళ్ళ నివాసం. వీళ్ళు గుండ్లకమ్మ నది ఒడ్డున ఉంటున్నారు. అందుకని వీళ్ళ పితరులు గుండ్లకమ్మనే దేవతగా చేసి గంగమ్మని పేరు పెట్టి ఓ రాయిని తెచ్చి ఆ గంగమ్మకు పూజలు చేస్తుంటే వాళ్ళ దగ్గర పూజారులు వీళ్ళ తాతలు వీళ్ళంతా.
నా ప్రియ దేవుని పిల్లరా, బాగా ఉన్న రోజున అందరూ వాళ్ళ దగ్గరికి వచ్చారు. అమ్మా నాన్న కష్టపడి చక్కగా అందరికీ పెట్టేవారు. ఉన్నట్టుండి వడ్డించిన విస్తరలో పెద్ద రాయి పడ్డట్టు వాళ్ళ జీవితంలో కూడా పెద్ద సమస్యలు వచ్చినాయి. నాన్న పక్షవాతంతో మంచాన పడి చనిపోయినాడు. ఆ తర్వాత అమ్మ కూడా చనిపోయింది. ఈయనకు పెళ్ళయింది, వీళ్ళ అన్నకు పెళ్ళయింది. గుండ్లకమ్మ ప్రాజెక్టు కట్టేటప్పుడు రీహాబిలిటేషన్ కింద డ్యామ్ కింద నీళ్లు మునిగిపోతుంటే వాళ్ళ ఊరు డ్యామ్ బయటకు తీసుకొచ్చి మెయిన్ హైవే మీద వీళ్ళకి 3 ప్లాట్లు ఇచ్చారు. వీళ్ళ అమ్మ నాన్నకు ఒక ప్లాట్, ఈయనకు ఒక ప్లాట్, వీళ్ళ అన్నకు ఒక ప్లాట్, 3 ప్లాట్లు. అది తప్ప ఇంకేమీ లేవు వాళ్ళకి. ఇప్పుడు వ్యాపారం మొదలు పెట్టుకున్నారు, ఒక చిన్న వ్యాపారము. అందరికీ అప్పులు ఇస్తే అప్పులోళ్ళు తిరిగి ఇవ్వక వడ్డీకి తీసుకొస్తే శ్రీరామ్ చిట్స్లో అక్కడ ఇక్కడ ఆ అప్పంతా పెరిగిపోయింది. వాళ్ళు వడ్డీలు చక్రవడ్డీలు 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 వేస్తే తెచ్చిన అప్పు కొంత అయితే మొత్తం తడిసి మోపడై 35 లక్షలు అయ్యింది. 35 లక్షలు. ఏం చేయాలా? అమ్మ నాన్న ఉంటే అమ్మకు ఆసరా బోసరా వచ్చేది, విడో పెన్షన్ వచ్చేది. ఆ డబ్బులు గవర్నమెంట్ వైపు వచ్చే డబ్బులు కూడా ఆగిపోయినాయి అమ్మ చనిపోవటం వలన. నాన్న చనిపోయినాడు. ఒక 5 సెంట్లుంటే ఆ 5 సెంట్లు ఏం చేశారనంటే మందిరానికి ఇచ్చారు. ఎట్లా మందిరానికి ఇచ్చారు అది కూడా చెబుతాను. వీళ్ళ అన్నయ్య వెంకట్రావు అని, ఆయన నేనిద్దరం ఎంఈడిలో క్లాస్మేట్స్మి. అప్పుడు దేవుని గురించి చెప్తే అస్సలు వినేవాడు కాదు. ఆ తర్వాత అతని కోసం ప్రతి రాత్రి ప్రార్థన చేసేవాడిని. చాలా మంచి వ్యక్తి, దేవుడు ఒక్కడే లేడు అతనికి. అన్యుల్లో కూడా చాలా మంచివారు ఉంటారు. విశ్వాసంలో లేకపోయినా చాలా ప్రేమ ఉంటుంది, అందరికీ సహాయం చేసే మనసు ఉంటుంది, యథార్థత ఉంటుంది. కానీ వాళ్ళకు దేవుడు ఒక్కడే ఉండడు. వెంకట్రావు కూడా అలాంటి వాడు. ఇతను అంతా మంచివాడు, కానీ ప్రభువా నీ నీతి ఇతనికి లేదు, నీ అందరి విశ్వాసం లేదు, నీ రక్షణ ఇతనికి లేదు, ఇంత మంచోడికి నీ రక్షణ కూడా ఇవ్వచ్చు కదా అని ప్రార్థన చేసేవాడు. రమ్మంటే ఆయన కూడా స్వనీతిలో ఉండి అసలు దేవుని దగ్గరికి రాడు. మన నీతి మురికి గుడ్డలతో సమానం. దేవుని నీతే మనల్ని నీతిమంతులుగా పవిత్రులుగా చేస్తుంది, పరలోకం చేరుస్తుంది అన్న విషయం చెప్దామన్నా వినేవాడు కాదు. ఎంఈడి అయిపోయిన తర్వాత ఆ తర్వాత మెల్లగా అతడు కొంత ప్రభువు యొక్క జ్ఞానంలోనికి వచ్చాడు తన భార్య వలన. నా ప్రియ దేవుని పిల్లరా, అక్కడ బసవన్నపాలెం అనే ఊరికి మీటింగ్కి వెళ్తే వాళ్ళు అక్కడికి వచ్చారు. నేను ఇక్కడికి వస్తున్నానని చెబితే, అట్లాగే ఈ రాత్రి మా ఇంట్లో పడుకుందురా అని వాళ్ళ ఇంటికి పిలిచారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి పడుకుంటే పొద్దున్న లెగిసేసరికి ఒక రిక్వెస్ట్, ఈ చుట్టుపక్కల ఎవ్వరికీ ప్రభువు తెలియదు, అందరు విగ్రహారాధనలో ఉన్నారు, మా తాతలే పూజారులుగా ఉండి వాళ్ళకి ఇవన్నీ చేస్తున్నారు, కనుక నువ్వు ఒక్కసారి వాక్యం చెప్పు వాళ్ళకి అన్నాడు. వినేవాళ్ళు ఉన్నారు చాలామంది, వాళ్ళకి చెబుతాను, వద్దొద్దని వితండవాదం చేసే వీళ్ళకెందుకు చెప్పటం, నేను చెప్పను అన్నాను. అట్లంటే ఎట్లా? మైకి తెప్పించా, కొంచెం ఒక అర్ధగంట చెప్పు అన్నాడు. ఒక అర్ధగంట చెబితే 8 కుటుంబాలు ప్రభువుని నమ్ముకున్నాయి అర్ధగంట ప్రసంగంలో. అప్పుడే ఇళ్ళకి తీసుకువెళ్ళి విగ్రహాలన్నీ తొలగించి అందరూ కూడా బాప్తిస్మం తీసుకోవటానికి సిద్ధపడ్డారు. అందులో ఈయనొకడు. ఈయనకు అసలు ప్రభు అంటే ఇష్టం లేదు, ప్రార్థన అంటే ఇష్టం లేదు, కోపం వారంటే ఎందుకో తెలియని ఒక ద్వేషం. అట్లాంటి వాడు ప్రభు ప్రేమను విన్న తర్వాత, ప్రభు ఇచ్చే విమోచన విన్న తర్వాత ప్రభువుని రక్షకుడిగా స్వీకరించాడు. ఈయన ప్రార్థనకు వస్తానంటే వీళ్ళ ఆవిడ మంచి పూజలు, నువ్వు పోతే నేను ఊరేసుకొని చస్తా, నువ్వు ప్రార్థనకు పోతే నేను ఊరేసుకొని చస్తా అనిందట. అప్పుడు ఈయన అన్నాడు, నేనేం చెడ్డ పని చేయటానికి పోవట్లేదు, మంచి పని చేయటానికే వెళ్తున్నాను. మన కొరకు మరణించిన ప్రభు, మనల్ని విడిపించే ప్రభు దగ్గరికి వెళ్తున్నా, నువ్వు కూడా అర్థం చేసుకుంటావు, పెంకిగా ఉండొద్దని చెప్పి మొండికేసుకొని వచ్చేసేసాడు. తర్వాత ఆ అమ్మాయి కూడా మారు మనసు పొందింది. ఇప్పుడు చర్చిలో మొట్టమొదటి పాట పాడేది వీళ్ళావిడే. 3 సంవత్సరాలు బిడ్డలు లేకపోతే దేవుడు బిడ్డల్ని ఇచ్చినాడు. మంచి మేస్త్రి. అప్పటి నుంచి నాతో పాటు కాస్త పరిచర్యకు వచ్చి డ్రైవింగ్ చేస్తూ నాకు గొప్ప సహకారిగా ఉన్నాడు. ఈ పక్క అప్పులు పెరిగిపోతున్నాయి. అమ్మా నాన్న చనిపోయారని చెప్పానుగా, అమ్ముకోవటానికి 2 ఫ్లాట్లు ఉన్నాయి, అమ్ముకుంటే నిలవనీడు ఉండదు, అమ్ముకోమా అని అడిగారు నన్ను. వద్దు అని చెప్పాను. వద్దంటే మరి అప్పులు ఎట్లాగా? దేవుడు ఏదో చేస్తాడు, దేవుడు ఎట్టో కట్ట నిన్ను విడిపిస్తాడు, దేవుని దగ్గరికి వచ్చారుగా అని చెప్పాను. ఈలోపు కరోనా వచ్చింది. ఆ కరోనాలో మీటింగ్లు లేవు బయటకు పోవటానికి మాకు. ఆ తర్వాత ఇంటికే పరిమితమైనాం, తినటానికి తిండి లేదు, ఫోన్లు వచ్చేస్తున్నాయి. అసలు ఎట్లాంటి పరిస్థితి అంటే 35 లక్షలతోటి అందరూ కలిసి కాస్త విషం దాగి చచ్చిపోవాల్సిన పరిస్థితి. అంతకుముందు అప్పులు తీర్చుకోవడానికి కొంత ప్రయత్నం చేశారు. అందరికున్న బంగారాలు కొద్ది కొద్ది తీసేసేసి అమ్మి ఆ డబ్బులు ఇస్తే వడ్డీలో పావు వంతు కూడా కట్టలేకపోయినారు. ఏం చేయాలి, ఇంత తప్పు, ఫోన్లు ఎప్పటి నుంచి వస్తాయో, ఎటు పడుకోవాలో ఎటు పోవాలో ఏం తినాలో తెలియని పరిస్థితి అయిపోయింది. అంతా బాగున్నప్పుడు అందరూ వచ్చి తిన్నోళ్ళు ఇప్పుడు వాళ్ళు అప్పుల్లో పడిపోతే ఎవరు ఇంటి చుట్టాలు కూడా రావట్లా, ఎవరు పలకరించట్లా. అయిన వారు అమ్మ చచ్చిపోతే కనీసం రక్త సంబంధులు కూడా రాలేదు. కరోనా వస్తే ముగ్గురు మాస్కులు వేసుకొని ఒక వేప చెట్టు కింద దిక్కు లేకుండా కూర్చున్నారు. నేను ఆ టైంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఏంటి బాబు ఇట్ట కూర్చున్నారు, ఎవ్వరు మా ఇంటి వైపు రావట్లేదన్నా, ఎవ్వరు మాతో పలకట్లేదన్నా. అవును, బెల్లం ఉంటే ఈగలు వస్తాయి, బెల్లం లేకపోతే వచ్చిన ఈగలన్నీ ఎగిరిపోతాయి. కానీ ఎల్లవేళలా నీతో ఉండేవాడు దేవుడు, దేవుని బిడ్డలు నిన్ను ఆదరిస్తారు, నిన్ను బలపరుస్తారు, దేవుడు నిన్ను వెంటాడుతాడు, నీకు ధైర్యం ఇస్తాడు. చావు తప్ప వేరే దారి లేదన్నప్పుడు బ్రతికే మార్గం చూపిస్తాడు.
నా ప్రియ దేవుని పిల్లరా, హైదరాబాద్ పోతానన్నా అన్నాడు. చిన్నపిల్లల్ని వేసుకొని హైదరాబాద్ పోయి అక్కడ 2-3 నెలలు ఉన్నాడు. కానీ ఒక రోజుకి 500 కూడా దొరకట్లేదండి. ఒకరోజు మరలా తిరిగి వచ్చాడు, అన్న 500 కూడా దొరకట్లేదు, తినటం ఉండటం రెంట్ కట్టుకోవటం చాలా కష్టమైపోయింది, కొంచెం గట్టిగా ప్రార్థన చేయన్నా. దేవుని మీద ఆధారపడ్డాం, కార్యములు సఫలం చేయి, దేవునికి ప్రార్థన చేస్తున్నాం. వెంటనే ఫోన్ వచ్చింది, వరంగల్ దగ్గర వీళ్ళ బంధువులు ఒక ఆయన ఆ ములుగు అనే ప్రాంతంలో మేస్త్రీగా పనిచేస్తున్నాడు, ఇక్కడికి రండి కొన్ని పనులు ఉన్నాయంటే అక్కడికి వెళ్ళాడు. మరలా పిల్లల్ని తీసుకొని అక్కడికి వెళ్తే దేవుడు అద్భుతం చేయటం ప్రారంభించాడు. ఒక్క రోజుకి 500 దొరకని ఈ వ్యక్తికి ఒక బిల్డింగ్ కడితే 5 లక్షలు ప్రాఫిట్ మిగిలేటట్టుగా దేవుడు చేశాడు. 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, ఒక ఇంటికి 12 లక్షలు. అట్లాగా దేవుడు ద్వారాలు తెరుస్తూ ఉంటే లోకల్లో ఉన్న మేస్త్రీలకు కూడా పని ఇవ్వకుండా వీళ్లకు వీళ్ళ పనితనాన్ని చూసి, నమ్మకత్వాన్ని చూసి పనులు ఇవ్వటం మొదలుపెట్టాడు. అంతే, దేవుడు 2 సంవత్సరాల్లో 35 లక్షల అప్పు తీర్చేటట్లుగా చేశాడు. వాస్తవానికి 35 లక్షల అప్పు సగం సగం చేస్తే వీళ్ళన్న 17.5 లక్ష, ఈయన 17.5 లక్ష కట్టాలి. అన్న మంచివాడు, బాగా చదువుకున్నాడు, కానీ ప్రైవేట్ ఉద్యోగం, వచ్చిన డబ్బు ముగ్గురు పిల్లలకే సరిపోవట్లేదు. అందుకని అన్న అప్పు కూడా ఈ అబ్బాయి తీర్చాడు. నేనన్నాను, మీ ఆవిడ ఊరుకుందా? మా ఆవిడ ఏం మాట్లాడలేదన్నా. మరి నీకేం బాధ కలగలేదా మీ అన్న అప్పు నువ్వు తీరుస్తుంటే? అప్పుడు ఏమన్నాడు తెలుసా? అమ్మా నాన్న లేరన్నా, అన్నకు నేను, నాకు అన్న, మేమే ఒకరికొకరం తల్లిదండ్రులు. నాకున్నయని అన్నకు నేను ఇప్పుడు ఇవ్వకపోతే అన్ననెవరు చూస్తారన్నా? అయితే అయిందిలేన్నా, కష్టపడి నేను నా భార్య అన్న అప్పంతా కడతాము. అన్న బ్రతుకు కూడా ఏదో ఒక రోజు దేవుడు బాగు చేస్తాడు. అన్న ఉంటే దాచుకునేవాడు కాదన్నా, అందరికి పెట్టేవాడే. నాది అన్నది ఏంటన్నా, నేనే కడతా. 10 రూపాయలు ఇస్తారా పక్కన వాళ్ళకి? అన్నదమ్ములకు అక్క చెల్లెలకు కూడా నోటులు రాసుకొని వడ్డీకి ఇస్తున్న రోజులు, ఎవడప్పులు కడతాడు? కానీ దేవుడు ఎలాంటి వాడు అని అంటే అట్టి మంచి మనస్సును మనుష్యులకు అనుగ్రహిస్తాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. స్వార్థం నిండిన ఈ లోకంలో దేవుని పిల్లలు త్యాగాన్ని నేర్చుకుంటారు. అప్పంతా కట్టేసేసాడు. ఆ తర్వాత అన్నాడు, అన్న ఒక బైక్ కొనుక్కోనా, పాత బైక్తో పనికి పోవటం కష్టంగా ఉంది, కొనుక్కోనాయనా, దేవుడిస్తే కొనుక్కో, ఒక కొత్త బైకు. ఒకేసారి అమౌంట్ కట్టి కొత్త బైక్ కొనుక్కున్నాడు. ఆ తర్వాత వచ్చి అన్నాడు, మునుపు అప్పులు తీర్చుకోవటానికి వాళ్ళ అమ్మోళ్ళు పెట్టిన కమ్మలు, చైను అట్లాంటివన్నీ కూడా అమ్మేసేసానన్నా. పాపం తనకు మరలా తిరిగి చేపిస్తానన్నా అన్నాడు. చేపించుకొని అయినా అని అంటే వాటన్నిటిని తిరిగి చేపించాడు. ఆ తర్వాత అప్పులన్నీ తీరిపోయి మరలా ఇంటికి వచ్చాడు. అక్కడే ఉండి చక్కగా అప్పులు పని చేసుకుంటే ఇంకా డబ్బులు దొరుకుతాయి, పిల్లల్ని మంచి స్కూల్లో చదివించుకోవచ్చు. కానీ తను అన్నాడు, మందిరానికి సహవాసానికి దూరంగా నేను ఉండనన్నా, ఎంత డబ్బు వచ్చినా అక్కడ దేవుడు సహవాసం వాక్యం లేదన్నా, ఈ డబ్బులో పడిపోయి నేను ఎక్కడ నాశనం అయిపోతానోనన్నా, అందుకేనన్నా మందిరానికి దగ్గరలో ఉంటా, సహవాసానికి దగ్గరలో ఉంటా, అక్కడికి వచ్చి ఏదో ఒక పని చేసుకుంటా. ఇప్పుడు అప్పులు తీరిపోయినాయి కాబట్టి కొంచెం సంపాద వచ్చినా పర్వాలేదు, పిల్లల్ని అక్కడ చదివించుకుంటా, నేను నీతో సేవకు వస్తా, ఎంతో మంది విడుదల కొరకు, విమోచన కొరకు, రక్షణ కొరకు నీవు చేస్తున్న పరిచర్యలో నేను కూడా పాలు భాగస్తున్నావుతా. నువ్వు పచ్చడి తింటే పచ్చడి తింటా, నువ్వు పలావు తింటే పలావు తింటా, నీతో ఉంటానన్నా. ఇంత సమర్పణ బాబు, రమ్మని చెప్పాను, వచ్చాడు. ఒక చిన్న ఇల్లు కట్టుకుంటానన్నాడు. అమ్ముకోవాల్సిన ఆ స్థలంలో ఇప్పుడు చక్కగా బోరేసుకొని ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇంట్లో శుభ్రంగా భార్యల్ని పిల్లల్ని పెట్టి వాళ్ళకు కావలసినవన్నీ చూసి నాతో పరిచర్యకు వస్తున్నాడు. ఈరోజు నెమ్మది, ఈరోజు నిత్యానందం, ఈరోజు దుఃఖం నిట్టూర్పు ఎగిరిపోయింది, నిరాశ మరణ భయం తొలగిపోయింది, తలెత్తుకొని ఊర్లో తిరగలేని అవమానాన్ని దేవుడు తొలగించినాడు. నీవు జాగ్రత్తగా దేవుని వెతికితే, సర్వశక్తుని నీవు బ్రతిమాలుకుంటే, పవిత్రుడవైతే, యథార్థవంతుడవైతే, నీ అందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఈ బిడ్డను వర్ధిల్ల చేశాడు. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి దేవుణ్ణి ఘనపరచండి. యేసు విమోచకుడు.